ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం. మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క Angapradakshinam టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. Angapradakshinam అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే ఆనంద నిలయం, అంటే మన స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తుంది కదండి. అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని Angapradakshinam అంటారు. ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. ఇందులో ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా Angapradakshinam చేయించిన తర్వాత మిమ్మల్ని స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ Angapradakshinam ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మార్చి నెలకు సంవత్సరం బట్టి స్వామివారి యొక్క Angapradakshinam టికెట్లు కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో రేపు అంటే ఇరవై మూడవ తారీఖున డిసెంబర్ నెల ఉదయం పది గంటలకి ఆన్లైన్లో బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకోవాలంటే టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఏ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ Angapradakshinam టికెట్ని మీరు బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక శుభవార్త అండి. ఈ నెల అంటే రేపు ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవారికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క విఐపి దర్శన టికెట్లు అయితే టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్. దీనికి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేస్తారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి దర్శనం ప్లస్ అకామిడేషన్ కూడా టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో అంటే మూడు నెలల ముందుగానే ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకుని స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి అవకాశాన్ని పొందండి. మొదటి గడప అంటే దీన్ని ఎల్ వన్ దర్శనం అని, విఐపి దర్శనం అని పిలుస్తూ ఉంటారండి. మీకు స్వామివారికి మధ్య కేవలం తొమ్మిది అడుగుల దూరం మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. టికెట్ కాస్ట్ పదివేల రూపాయలు, దర్శన టికెట్ ఐదు వందల రూపాయలు, అకామిడేషన్ రూమ్ కాస్ట్ వెయ్యి రూపాయలు, టోటల్గా పదకొండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఆఫ్లైన్లో కూడా మీకు తిరుమల కొండపైన జేఓ ఆఫీస్ దగ్గర ఉన్న అన్నమయ్య భవన్ దగ్గర శ్రీవారికి సంబంధించిన టికెట్లు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీరు అక్కడ కూడా ఈ టికెట్లని ఆఫ్లైన్లో పొందడానికి అవకాశం ఉంటుంది. రోజుకి ఎనిమిది వందల టికెట్ల వరకు కూడా తిరుమల కొండపైన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. దేశ విదేశాల నుండి ఎవరైతే వస్తున్నారో వీళ్ళు తిరుపతి ఎయిర్పోర్ట్లో మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ శ్రీవారికి సంబంధించిన బట్టి ఈ టికెట్ని అయితే మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటలకైతే ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు మీకు ఆఫ్లైన్లో తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు దర్శనం సేమ్ అదే రోజున ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలో తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారికి, ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అంటే వృద్ధులకు, దివ్యాంగులకు, దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో మార్చి నెలకు సంవత్సరం బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అది కూడా రేపు డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఏ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. Senior citizen అంటే మీ యొక్క వయసు అరవై ఐదు సంవత్సరాలు దాటి ఉండాలండి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్ కింద అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి ఈ స్వామి వారి యొక్క దర్శన టికెట్ని మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో, అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో, మీరు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఫ్రీగా ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మూడు నెలల ముందుగానే ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఒక్క రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. కాకపోతే మీకు ఆఫ్లైన్లో ఎక్కడ కూడా Senior citizen సంస్థ బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ సంస్థ బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ ఎక్కడ కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. ఇది కేవలం ఆన్లైన్లో మాత్రమే అందుబాటులో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి శ్రీవారి భక్తులు కూడా తెలుసుకుని గుర్తుపెట్టుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్ని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు ముందుగానే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లని బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే శ్రీవారి భక్తులందరికీ కూడా ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. అదే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్.
ఇది టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా తిరుమల వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈచ్ పర్సన్ మూడు వందల రూపాయలు. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ టికెట్లు రేపు అంటే డిసెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇది మార్చి నెలకు సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్ కోట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క సేవలు తరించండి. మార్చి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి అకామిడేషన్ కూడా టీటీడీ దేవస్థానం వారైతే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది కూడా రేపు డిసెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళ మాత్రమే అకామిడేషన్ కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకుంటున్నారో మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి టీటీడీ దేవస్థానానికి సంబంధించి బట్టి ఈ వెబ్సైట్లోకి లాగిన్ అవి అంటే T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి అదే మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో రిలీజ్ చేసేటువంటి అకామిడేషన్ వచ్చి మనకి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీరు తిరుమల కొండపైన ఏఆర్పీ కౌంటర్ దగ్గర అంటే సిఆర్ ఆఫీస్ పక్కనే ఉంటుందండి ఏఆర్పీ కౌంటర్. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని కానీ లేదా మీకు మొబైల్ ఫోన్లో ఉన్న పీడిఎఫ్ని కానీ ఏఆర్పీ కౌంటర్ దగ్గర ఉన్నటువంటి స్కాన్ దగ్గరికి తీసుకువెళ్ళి దాన్ని స్కాన్ చేయించిన తర్వాత మీకు ఐదు నిమిషాల నుండి పది నిమిషాల లోపే మీకు ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి రూమ్లోకి అయితే చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో అకామిడేషన్ దొరకకపోతే అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓపి దగ్గర మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓపి దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచుని రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రెండు గంటల నుండి మూడు గంటల లోపే మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు అమౌంట్ ఆన్లైన్లో కట్టి రూమ్లోకి అయితే చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆఫ్లైన్లో రిలీజ్ చేసేటువంటి అకామిడేషన్ వచ్చి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.